హలో ఫ్రెండ్స్, నమస్తే. పాక్ నుంచి దిగుమతులు బంద్, భారత్లో ధరలు పెరగనున్న ఉత్పత్తులు, వస్తువులు ఇవే. జమ్మూ కాశ్మీర్లో పహల్గాం ఏప్రిల్ ఇరవై రెండు జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది దేశవ్యాప్తంగా నిరసనలు, ఆందోళనకు దారితీసింది. పాకిస్తాన్ ఈ దాడిని ఖండించకపోవడం, భారత ప్రభుత్వం తప్పిదాలే అందుకు కారణమని పిచ్చి కోతలు కోయడంతో కేంద్రం సీరియస్గా తీసుకుంది. భారత ప్రభుత్వం పాకిస్తాన్పై పలు దౌత్య చర్యలు తీసుకుంది. పాక్ను ఇరుకున పెట్టేందుకు సింధు జలాల ఒప్పందంపై నిషేధం, వీసాలు రద్దు, అటారీ, వాఘా సరిహద్దు మూసివేత నిర్ణయంతో దెబ్బకొట్టింది. ప్రస్తుతం భారతదేశంలో ఉన్న ఎస్వీఎస్ వీసాలు కలిగిన అధికారులు నలభై ఎనిమిది గంటల్లోపు దేశం విడిచి వెళ్లాలని సైతం ఆదేశించారు. పాక్ పౌరులు ఏప్రిల్ ఇరవై ఏడులోగా దేశం విడిచి వెళ్ళాలి. ఎమర్జెన్సీ హెల్త్ వీసాలు కలిగిన వారు ఈ ఇరవై తొమ్మిదిలోగా భారత్ విడిచి వెళ్లాలని ఆదేశించారు. భారతదేశంలో పాకిస్తాన్ అధికార ఎక్స్ ఖాతాను కూడా ప్రభుత్వం నిషేధించింది. మరోవైపు ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు దెబ్బతింటున్నాయి. భారత్ నిర్ణయాలు పాక్ మార్కెట్పై ప్రతికూల ప్రభావం చూపనున్నాయి. భారత్ పాక్ మధ్య వాణిజ్య సంబంధాలు దెబ్బతింటే పలు ఉత్పత్తుల ధరలపై ప్రభావం చూపుతాయి. పాకిస్తాన్ నుంచి భారతదేశం పలు ముఖ్యమైన వస్తువులను దిగుమతి చేసుకుంటుంది. సరిహద్దు మూసివేత, వాణిజ్యం రద్దు చేసుకోవడంతో మార్కెట్పై ప్రభావం చూపి పలు ఉత్పత్తుల ధరలు హెచ్చుతగ్గులు జరుగుతాయి. ఆప్టికల్ లెన్సులు. పాకిస్తాన్ కళ్ళద్దాల లెన్సులు భారీగా ఉత్పత్తి చేస్తుంది. మన దేశంలో వీటికి భారీగా డిమాండ్ ఉండడంతో ఆప్టికల్ లెన్సుల ధరలు అమాంతం పెరగనున్నాయి. డ్రై ఫ్రూట్స్. పాకిస్తాన్ నుంచి భారత్ పెద్ద ఎత్తున డ్రై ఫ్రూట్స్ దిగుమతి చేసుకుంటుంది. డ్రై ఫ్రూట్స్లో భారత్కు ప్రధాన ఎగుమతిదారు పాక్. డ్రై ఫ్రూట్స్ సరఫరా నిలిచిపోతే వీటి ధరలు భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇదే విషయాన్ని వ్యాపారులు చెబుతున్నారు. Rock salt. Bharat rock సాల్ట్ని పాకిస్తాన్ నుంచి దిగుమతి చేసుకుంటుంది. దీన్ని కొన్ని రకాల అనారోగ్య సమస్యలు సైతం వినియోగిస్తారు. దాంతో రాక్ సాల్ట్ ధర భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇతర ఉత్పత్తులు. భారతదేశం పాకిస్తాన్ నుంచి సిమెంట్, ముల్తానీ మట్టి, పండ్లు, పత్తి, ఉక్కు, తోలు ఉత్పత్తులను కూడా దిగుమతి చేసుకుంటుంది. దాంతో ప్రస్తుత పరిస్థితులు వీటి దిగుమతి లేక ధరలు పెరిగి సామాన్యులపై భారం పడే అవకాశం కనిపిస్తుంది.